పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలుస్తూ గడ్డం వంశీకృష్ణను గెలిపించుకుంటామని సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి అంతోటి నాగేశ్వరరావు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు దేవ వెంకటేశంతో కలిసి ఆయన మాట్లాడుతూ, బీజేపీ అధికారంలోకి రాగానే రాజ్యాంగాన్ని మార్చి తమకు అన్యాయం జరిగేలా రిజర్వేషన్లు తీసివేయాలని చూస్తుందని, అందుకే సంఘ నాయకులు, ఉద్యోగులు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి పెద్దపల్లి పార్లమెంటులో గడ్డం వంశీకృష్ణను గెలిపించుకుంటామని తెలిపారు. నష్టాల్లో ఉన్న సింగరేణిని కాపాడిన కాకా కుటుంబానికి మద్దతుగా నిలుస్తామన్నారు.
రేపు మే పదమూడు తారీఖు జరిగే భారత పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా మేము భారత భారత ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు ఇస్తున్నాము. ఈ మద్దతు ఎందుకు ఇస్తున్నామంటే, రేపు జరగబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే భారతదేశం మొత్తం అస్తవ్యవస్థంగా మారే పరిస్థితి ఉంది. అందులో ముఖ్యంగా మరియు బీజేపీ ప్రభుత్వము తలపెట్టిన సమస్య ఏమిటంటే, నాలుగు వందల సీట్లతో మేము రాజ్యాంగాన్ని మారుస్తామని, రిజర్వేషన్లు మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా రిజర్వేషన్ ముస్లిం కూడా తీసేస్తామని వాళ్ళు పత్రికాముఖంగా మరియు మరియు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా వాళ్ళు తెలియజేస్తున్నారు. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని భారతదేశం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి మనకి అమూల్యమైన అంత అద్భుతమైన రాజ్యాంగం రచించిండు. ఇప్పుడు ఆ రాజ్యాంగము ప్రమాదంలో పడి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మిత్రులందరూ తెలియజేయమనగా, రేపు జరగబోయే ఎలక్షన్లో మరి భారత కాంగ్రెస్ పార్టీ నుంచి మరి ఇక పోటీ చేస్తున్న గడ్డం వంశీ గారికి మేము పూర్తి మద్దతు మా అసోసియేషన్ తరపు నుంచి ఇస్తున్నాము.
పార్లమెంటు ఎన్నికలలో దృష్టిలో పెట్టుకొని గడ్డం వంశీ గారికి మద్దతు తెలిపినందుకు వారికి ప్రత్యేకంగా నమస్కారాలు. అయితే ముఖ్యంగా ఈ పార్టీలో జైన్ కావడానికి కారణము మన డైనమిక్ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చొరవతోటి మన IT minister Duddilla Sridhar Babu గారి ఆధ్వర్యంలో ఈ పార్టీలో జై మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అనేది జరిగింది. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కార్మిక వర్గము అందరూ మన పార్లమెంటు ఎన్నికలలో గడ్డం వంశీ కృష్ణ గారికి ఓట్లేయాలనే ఆలోచన విధానంతో ఉండడం జరిగింది. అలాగే వాళ్ళను మోటివేషన్ చేసి భవిష్యత్తులో కూడా కార్మిక వర్గానికి ఖచ్చితంగా పనిచేయడానికి మేము సిద్ధంగానే ఉన్నామని తెలియజేస్తున్నాము.
ఈ విలేకరుల సమావేశంలో సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం నాయకులు అడకపురం చంద్రమౌళి, ఈల్ర రాజేష్, డేగల ప్రవీణ్ కుమార్, అంది వెంకటేష్, నక్కా సుమన్, మహేందర్, జీలకర్ర రామస్వామి, గద్దల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.